మనం ఇప్పుడు కోనార్క్ టెంపుల్ బ్యాక్గ్రౌండ్ మీరు గమనించవచ్చు. సో ఈ కోనార్క్ టెంపుల్ మనకి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి మనం మోస్ట్లీ ఇప్పుడు సౌత్ వైపు వెళ్తున్నాం. ఇది ఆగ్నేయం అన్నమాట. సో ఇది కిచెన్ యాక్చువల్గా అక్కడ మీరు బోర్డు కనిపిస్తుంది. సో ఈ కిచెన్కి సంబంధించిన ఒక బావి అనేది ఈ కిచెన్కి మోస్ట్లీ ఈశాన్యంలో తీసుకోవడం జరిగింది. ఇక్కడ గమనించండి ఒకసారి. సో మనం ఓవరాల్గా సైట్ మీద చూస్తే ఇది 6వ స్థానం వచ్చింది, మ్యాక్సిమం 6, 7వ స్థానంలోకి వచ్చిందనమాట. సో ఈ వంటగదికి సంబంధించిన మోస్ట్లీ ఈశాన్య భాగంలో దీన్ని తీసుకున్నారు. ఇక్కడ మీరు ఒక పాయింట్ మీకు చెప్తాను, ఇక్కడ రండి ఒకసారి. సో మోస్ట్లీ ఈ కిచెన్ యొక్క బౌండరీకి ఇక్కడ చూడండి ఒకసారి, ఈ కిచెన్ యొక్క బౌండరీ ఉంది కదా, ఇది కిచెన్ యొక్క బౌండరీకి కరెక్ట్గా అలైన్మెంట్ చేయబడింది. ఇక్కడ చూడండి, మనము మూలలు పడొద్దు అని మాట్లాడతాం కదా, సో ఆ మూలలు పడకుండా ఎగ్జాక్ట్లీ బౌండరీస్కి దీన్ని సెట్ చేస్తారు. ఇదే బౌండరీ అండి అది. చూడండి ఇక్కడ గమనించవచ్చు. నేను లాంగ్ డిస్టెన్స్ గురించి ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. సో వంటగదికి సంబంధించిన ఈశాన్యంలో దీన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఎగ్జాక్ట్లీ బౌండరీ గమనిస్తున్నారా? Exactly boundary. So ఇక్కడ నుంచి చూడండి, ఎగ్జాక్ట్లీ బౌండరీ. సో ఈ రకంగా మనం ఈశాన్యం తీసుకుంటే కరెక్ట్ ఆ బౌండరీకే మనము సంప్ అనేది జనరల్గా తీసుకుంటూ ఉంటాం కదా. సో ఇక్కడ గమనించండి, అవుట్ సైడ్ ఏదైతే వాల్ కట్టారో ఇక్కడ కూడా ఈక్వల్ బ్యాలెన్స్లో కట్టేశారో, అది ఇష్యూ లేదు. సో ఇది మొత్తం ఓవరాల్ కిచెన్ అయితే ఆ కిచెన్కి సంబంధించిన ఈశాన్య భాగంలో ఉత్తరం సైడ్ దీన్ని తీసుకోవడం జరిగింది. సో దీని యొక్క రహస్యాలు మీరు చూస్తున్నారు. ఇంకా డెప్త్ ఏముంది మనం చూద్దాం. Okay, thank you.